ఇప్పుడు మీరు చెప్తున్నటువంటి ఈ రోజుల్లో పాటలు కూడా బట్టలు కడుతున్నాయి. ఏదైనా ఒక చిన్న విషయం మీకు నచ్చంది వచ్చిందంటే జెండాలు పుచ్చుకుని వచ్చేస్తారు, ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా. మాకు ఇలాంటి పాటలు మాకు అక్కర్లేదని ఎంతమంది చెప్పగలిగారు మీరు ఏ మాధ్యమం ద్వారా? నోబడి. మీరు చెప్పనంత వరకు దానికి ఎక్కడ ఎవరూ అడ్డుకట్ట వేయరు. మాకు నచ్చలేదు ఈ సినిమా, మాకు నచ్చలేదు ఈ పాట అనేటటువంటిది ఏకకంఠంగా వినిపించగలిగితే వాళ్ళు మార్పులు తీసుకొస్తారు. ప్రతి దర్శకుడు లేకపోతే ఒక సినిమాకు సంబంధించిన అధికారి చెప్పే మాట ఏంటంటే జనం ఇది కోరుకుంటున్నారండి అని. జనం కోరుకుంటున్నారన్నది ఏమన్నా బ్యాలెట్ పెట్టి అడిగారా ఎవరైనా? లేకపోతే ఇంటింటికి వెళ్ళి అభిప్రాయ సేకరణ చేశారా? ఎవరూ చేయలేదు. మనం ఇవ్వగా ఇవ్వగా ఇంకేం దొరకదు కాబట్టి ఈ బురదలోంచి ఇంకేం దొరుకుతుందో అదే బెస్ట్ అని తీసుకుంటారు ఎవరైనా. నేను మిగతా అన్ని భాషల్లో పాడుతున్నాను కాబట్టి ముఖ్యంగా దక్షిణాదికి వస్తే తమ భాష పట్ల చాలా ఎవరో ఒకరిద్దరు మాట్లాడుతుంటే చప్పట్లు కొడతారు తప్ప ఏమాత్రం కూడా అంకిత భావం లేని వాళ్ళు తెలుగు వాళ్ళు. Please accept this. ఏదో ఏదైతే మనకు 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 అంతర్మథనం జరుగుతోంది, మనం మనం ఎవరిని ప్రూవ్ చేసుకోవాలి. ఎలా ప్రూవ్ చేసుకుంటారండి మీరు గొప్ప తెలుగు వాళ్ళని? ఎలా ప్రూవ్ చేసుకుంటారు? మాకు నేషనల్ అవార్డ్స్ రావట్లేదు, ఎంతసేపు కేరళ వాళ్ళకే వెళ్ళిపోతున్నాయి, బెంగాలీలే వెళ్ళిపోతున్నాయి, ఎందుకు రావట్లేదు మీకు? మీరు తీస్తున్న సినిమాలు ఏంటి? మాకు అలాంటప్పుడు అలాంటి కామెంట్స్ చేయకండి. డబ్బులు కావాలి, ఫ్రంట్ బ్రహ్మాండంగా తీసుకోండి కమర్షియల్ సినిమాలు, ఎవరు కాదనరు. మనకు రావట్లేదు మనం అంటే మనం ఏ స్థాయిలో సినిమాలు తీస్తున్నాం అనేది మనకు సాంకేతికంగా శబ్ద ప్రధానంగా కంటికి ఇంపుగా కనపడడమే కాదు, హృదయం ఉందా? నేను ఓపెన్గా అడుగుతున్నాను, ఎవరు పైకి వస్తున్నటువంటి హీరోలు కానీ ఇప్పుడు కొంచెం మార్పు కనపడుతోంది. దంగల్ లాంటి సినిమాలో హీరో చేయగలడు ఒక ఆమిర్ ఖాన్ తప్పించి. అలాంటి సినిమా చేయాలన్న తాపత్రయం ఏంటి? నేను సవినయంగా చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా లబ్ధ ప్రతిష్ఠులైనటువంటి నటులందరినీ కోరేది ఏంటంటే, మీరు నాలుగు సినిమాలు ఇవాళ చేస్తుంటే మీరు నాలుగు సినిమాల్లో మూడు సినిమాలు మీకు ఇష్టం వచ్చినటువంటి ఫార్ములాతో కమర్షియల్ సినిమా చేయండి. ఒక్క సినిమా మీకోసం, మీ జాతి కోసం, మీ భాష కోసం, మీ గర్వం కోసం ఒక్క సినిమా తీయండి. నేను ఒక హీరోని అడిగితే, నువ్వు బాగానే చెప్పావు అన్నయ్య, డబ్బులు పోయా ఒక సినిమా నేను తీసి అన్నా. మీరు ఫార్ములా అని అనిపిస్తున్న ప్రతి సినిమా కూడా డబ్బులు వస్తున్నాయా? వాటిలో ఫ్లాప్స్ లేవా? మీకు ఆ ఫార్ములా కనుక కరెక్ట్ అనుకుంటే ప్రతి సినిమా హిట్ కావాలి కదా, ఎందుకు కావట్లేదు మరి? జనం పల్స్ తెలిసిన దర్శకుడు, జనం పల్స్ తెలిసిన హీరో అని మాట్లాడుతున్నారు మీరు. జనం పల్స్ తెలిసిన వాడైతే ప్రతిదీ కూడా సక్సెస్ఫుల్లే కావాలి. సినిమా తీయడం వరకే మన వంతు, దాని జాతకం నిర్ణయించేది జనాలు. ఇప్పుడు తీశారండి, నేను ఇదే చెప్తాను, మిథునం అన్న సినిమా తీశారు, చాలామంది ఆహా చప్పట్లు కొట్టారు, ఎంత గొప్పగా ఉందన్నారు. ఏం మిగిలిందండి ఆ నిర్మాతకి?
ఏం మిగలలేదు. సినిమా హాళ్ళు దొరకలేదండి బాహు, సినిమా థియేటర్స్ దొరకలేదు ఆ సినిమాని ప్రొడ్యూస్ చేయడానికి. దీనికి కారణకర్తలు ఎవరో, కారణాలు ఏమిటో అందరూ ఆలోచించుకోవాలి. ఒక హార్డ్లీ పది థియేటర్లో వేశారు మొత్తం భా ఇక్కడ. ఆన్లైన్లో చూసిన వాళ్ళు ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో మన భాషేతరులు చూసి నాకు పంపించిన మెయిల్స్ ఉన్నాయి నా దగ్గర. ఇప్పుడు దాన్ని మరి ఏమంటాం? ఇప్పుడు ఒక పెద్ద సినిమా వస్తుంది అంటే ఒక రెండు వందల స్క్రీన్స్ బుక్ చేసేస్తారు. చిన్న సినిమా రా దొరకదు, రాదు. ఆ సినిమా ఆడిన తర్వాతే చేయాలి, లేకపోతే ఆడక ముందర వేస్తే ఈ సినిమా బాగా ఆడుతున్నా సరే పెద్ద సినిమా వచ్చిందంటే ఈ సినిమాని తీసేస్తారు. ఇది అన్ని అన్నిటి పట్ల జరుగుతుందని నేను అంటలేదు, జనరల్గా జరుగుతున్నది అది. సో బోలెడు కారణాలు ఉన్నాయండి. నేను అనేది ఏంటంటే, మీరు చివరిన ఒక్క మాట అన్నారు కాబట్టి ప్రేక్షకులుగా మేమేం చేయాలి అని, అలాంటి సినిమాలు చూడకండి ముందు. చనివి చేయాల్సిన అవసరమే లేదు. సో ఆ స్థాయిని నిర్ణయించేది మీరే, జనమే నిర్ణయించేది స్థాయిని. మనకు రావట్లేదే మంచి సినిమాలు అనుకోకుండా మంచి సినిమాలు రావాలని కోరుకుంటే దానికి చేయలేవు. ఈ ఉద్యమాన్ని అనగానే గందరగోళంగా బ్యాండ్లు బ్యానర్లు పట్టుకుని రోడ్డు మీద వెళ్ళాలని కాదు. మంచి మాధ్యమాలు ఉన్నాయి, దాని ద్వారా తెలియచేయండి అందరికీ. You said sir మాకు ఇలాంటి సినిమాలు కావాలి, పెద్ద పెద్ద సంస్థలు ఉన్నాయి, మీకు ఇన్ని డబ్బులు ఉన్నాయి, మాకోసం సంవత్సరానికి ఒక్క మంచి సినిమా తీసి భారతదేశ చలన చరిత్రలో ఒక అద్భుతమైన సినిమా వచ్చింది తెలుగు వాళ్ళ దగ్గర నుంచి అని అనిపించుకునేటట్టు చేయలేరా అని మీరందరూ ఒక ఉద్యమాన్ని లేవదీవండి. మంచి ఫలితాలు వస్తాయి, వెంటనే రాకపోవచ్చు.